హాయ్ ఫ్రెండ్స్, మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంక ఈ రెసిపీ నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. అంటే కొందరు నాన్ వెజ్ తినుకోకుండా ఉంటారు కదా, వాళ్ళైతే కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. సో ఇంక మనం ఏదన్నా శ్రావణ మాసం, ఇప్పుడు కార్తీక మాసాలలో నాన్ వెజ్ తినము, అలాంటప్పుడు ఖచ్చితంగా ఈ కర్రీ ట్రై చేసామంటే అసలు మటన్ తినే సాటిస్ఫాక్షన్ అయితే వచ్చేస్తుంది అనమాట మనకి. ఇంక ఇది వచ్చేసి మిల్ మేకర్తో చేశాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చపాతీలేకి, పుల్కాలేకి, రోటీలేకి, బగారా రైస్ లేకి అయితే చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్గా చపాతీ అయితే ప్రిపేర్ చేశాను. అసలు మా పాప అయితే భలే ఉంది మమ్మీ, మటన్ లాగానే ఉంది పీసెస్ పీసెస్ అనేసి మొత్తం ఏరుకొని తినింది అనమాట. అంత మంచిగా వచ్చింది. సో ఇంక మనం ఫ్రైడే, సాటర్డే ఇలా నాన్ వెజ్ అయితే తినం కదా, అందుకనేసి అలాంటప్పుడు ఏదైనా నాన్ వెజ్ తినాలి అనిపించినప్పుడు స్పైసీగా ఈ mill maker curry చేసుకొని దాంట్లోకి కాంబినేషన్ చపాతీ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఎలా చేయాలి ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇందుకోసం అయితే సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో ఉండే వాటి: అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటా. అలాగే ముందుగా మనం కర్రీ చేస్తాం అనేటప్పుడు జీడిపప్పు, కొంచెం కొబ్బరి, గసగసాలు ఒక 10 మినిట్స్ నానబెట్టి పెట్టుకోండి. ఇంకా వీటికి mill maker compulsory. Meal maker అనేది పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్నగా కూడా ఉంటాయి. సో నేనైతే చిన్నవి తీసుకున్నాను. మరి పెద్దవి తీసుకుంటే అంటే చూడ్డానికి పెద్ద పెద్దగా అంత బాగుండదు అనేసి నేనైతే కొనేటప్పుడే అవి కొన్ని ఇవి కొన్ని తెచ్చేసుకున్నాను అనమాట. సో నేనైతే చిన్న మిల్ మేకర్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా నేను మొన్న ఒక మిషన్ అయితే ఇది హ్యాండ్తో చేసేది కొన్నాను కదా, హ్యాండ్ చాపర్. దాంతో అయితే నాకు కష్ట కష్టాలు పడుతున్నాను. ఫస్ట్ టైం కదా, నాకు అర్థం కావడం లేదు, ప్రెస్ చేసి చేస్తున్నాను. సో ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కొంచెం పెయిన్ అనిపించింది, బట్ చాలా ఈజీగా అయిపోయింది ఫ్రెండ్స్ ఇదైతే గిన. ఇంకా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్లో నాకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి అలా అయిందో ఏమో, కొంచెం హ్యాండ్ పెయిన్ అనిపించింది. కానీ బట్ షాప్ చేసేదానికంటే, అదే కట్ చేసేదానికంటే దీంట్లో వేసి మనం చాప్ చేసామంటే అసలు ఎంత సన్నగా వచ్చాయంటే అసలు నేను నమ్మలేకపోయాను. ఇంకా అలవాటు అయిందంటే ఆటోమేటిక్గా చేసేసుకోవచ్చు. టైం సేవింగ్ అని చెప్పొచ్చు అనమాట ఇది హ్యాండ్ చాపర్ వల్ల. ఏంటి అంటే మనం కత్తితో కట్ చేస్తే దగ్గర దగ్గర 10 మినిట్స్ 15 మినిట్స్ అయితే ఈజీగా కంపల్సరీగా పడుతుంది. సో అలాంటిది ఇదైతే కానీ ఒక 5 మినిట్స్లో రెండింటిని మనం చాప్ ఇలా చేసేసుకోవచ్చు అనమాట. చాలా మంచిగా అనిపించింది, కొనేందుకు చాలా ఈజీగా ఉంది అనిపించింది నాకైతే కనుక. ఎవరికైనా కావాలంటే తీసుకొని, నేనైతే ఇది డిమార్ట్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కర్రీ విషయంలోకి వచ్చే కర్రీలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ముందుగా కొంచెం గిన్నె తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసేసి హీట్ చేసేసుకున్న తర్వాత ఈ మిల్ మేకర్ని ఇందులో వేసేసి ఒక 10 మినిట్స్ అయితే ఇందులో బాయిల్ చేయాలి. ఎందుకంటే ఇవి గ్యాస్ట్రిక్ అలర్జీ అలా ఉంటాయి ఛాన్సెస్ ఉన్నాయి, పిల్లలందరూ తింటాం కాబట్టి. సో అందుకనేసి కంపల్సరిగా కర్రీ చేసేటప్పుడు ఇలా హాట్ వాటర్లో అయితే కనుక కొంచెం సాల్ట్ వేసి డిప్ చేసేసుకోండి. ఇలా స్టవ్ బంద్ చేసి ఇంకా వీటిని తీసి పక్కన ఒక 10 మినిట్స్ పెట్టిన తర్వాత వీటిని తర్వాత కర్రీలోకి వేసేటప్పుడు వాటర్ అంతా తీసేసి యాడ్ చేసేసుకోవాలి. ఇంకా కడాయి పెట్టేసుకొని ఇందుకు తగ్గట్టు ఆయిల్, అలాగే కొంచెం బటర్ అయితే యాడ్ చేశాను. బటర్ లేదంటే ఒట్టి ఆయిల్ అయినా వేసుకోండి. నేనైతే ఉంది కదా అని వేసాను ఇంట్లో. ఇంకా పోపు దినుసులు వచ్చేసి సాజీరా, ఇది బిర్యానీ ఆకు ఒకటి వేసాను. ఇంకా మసాలాలు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు వద్దు పిల్లల కోసం అనేసి కొంచెం తక్కువనే చేసే, స్పైస్ తక్కువనే వేసి చేశాను. ఇంకా సన్నగా చాప్ చేసుకున్న చూసారు కదా ఎంత సన్నగా వచ్చాయో ఆనియన్స్ అయితే. అంత సన్నగా అయితే నాకు అస్సలు రాదు ఫ్రెండ్స్, చాలా బాగా అనిపించింది నాకైతే గిన. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. తర్వాత ఈ చాప్ చేసేసుకున్న టమోటా కూడా వేసేసి మంచిగా మగ్గనీయాలి. ఇంకా ఇందులోకే కొంచెము సాల్టు, పసుపు ఇవన్నీ యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గనిచ్చామంటే మంచిగా కుక్ అయిపోతాయి. అలాగే పచ్చిమిర్చి స్పైస్కి తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. ఇంకా నేను పచ్చిమిర్చి ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఒకసారి కలిపెట్టి మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే బాగా ఉడికించాను అనమాట. ఎందుకంటే మూత పెడితే తొందరగా మగ్గిపోతాయి అనమాట. ఇంకా మనకు అది మగ్గే లోపల మనం ఇలా పెట్టేసుకున్నాం కదా ఈ మిల్ మేకర్ని, వీటన్నిటి మంచిగా వాటర్ లేకోకుండా మంచిగా ఒత్తేసుకొని తీసేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. సో అందుకనేసి ఎక్కువసేపు పీల్చుకుంటుంది అదే వాటర్ పీల్చుకుంటుంది కాబట్టి ఇలా పిండేసి తీసుకోండి. ఇంకా ఇందులోకి స్పైస్కి తగ్గట్టు కారం యాడ్ చేసిన తర్వాత మన ఈ మిల్ మేకర్ని కూడా యాడ్ చేసేసి అన్నిటిని కలిపేసి ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే బాగా ఉడకనిద్దాం. ఎందుకంటే ఆ కారం ఉప్పు అనేది ఆ మిల్ మేకర్స్ పీల్చుకొని అవి టేస్టీగా ఉంటాయి, సప్పగా లేకోకుండా ఉండేదానికి ఇలా మూత పెట్టామంటే ఆటోమేటిక్గా పీల్చేసుకుంటుంది. ఇంతలోపు మనం నానబెట్టుకున్న కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మంచిగా మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. ఎంత వీలైతే మెత్తగా అంత పేస్ట్ పట్టేసుకోవాలి. ఎందుకంటే కర్రీ అనేది గ్రేవీ లాగా క్రీమీ లాగా రావాలంటే ఖచ్చితంగా పేస్ట్ అనేది మెత్తగా పట్టేసుకోవాలి, ఎక్కడ ఒక్కలు లేకోకుండా. ఇంకా మెత్తగా పట్టేసుకున్న పేస్ట్ని యాడ్ చేసేసి ఇంకా తగినంత వాటర్ యాడ్ చేసుకొని అందులోకి స్పైస్ ఇక్కడే చెక్ చేసుకోండి అనమాట స్పైస్ లెవెల్స్. కొంచెం కారం ఉప్పు తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేశాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. ఇంతేనండి ఇందులో వేసిన మసాలాలు అయితే ఇంక ఏ మసాలాలు వేయలేదు. కొంచెం స్పైస్ కావాలని కొంచెం కారం అయితే యాడ్ చేసుకుని నేనైతే కొంచెం తక్కువనే వేసా పిల్లల కోసం అనేసి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు మనం దించేసుకుంటే సరిపోతుంది. కర్రీ వచ్చిందండి. అసలు చపాతీ చేసిన దాని కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుండింది, అంత మంచిగా ఉండింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే. కొత్తిమీర వేసినాక ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకున్నామంటే మంచిగా ఆ ఫ్లేవర్స్ అనేవి పడుతుంది అనమాట మిల్ మేకర్కి. ఇంకా ఈ విధంగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది అది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్స్ అందులో క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. సో చూసారు కదా కర్రీ ఎంత టెంప్టింగ్గా ఉందో, అసలు చాలా బాగా వచ్చింది. చపాతీలోకి అయితే చాలా బాగుంది, సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు ఈ కర్రీ చపాతీలోకి. ఖచ్చితంగా ట్రై చేసి నాతో అయితే కనుక షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీస్ ఇంకా కేక్స్ ఇలాంటి నాకు తెలిసిన రెసిపీస్ అయితే మీతో షేర్ చేస్తూ ఉంటాను. సో ఈ కర్రీ అయితే మటన్ తినే దానికంటే చాలా టేస్టీగా ఉందని చెప్పొచ్చు. మటన్ తినాలి అనుకున్నప్పుడు ఇది కంపల్సరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care. ఒక లైక్.